రారా రారా తమ్ముడా,
రారా తమ్ముడా, రారా తమ్ముడా, రారా తమ్ముడా,
రారా రారా తమ్ముడా, రారా రారా తమ్ముడా, గిరి గిరి, రారా రారా తమ్ముడా, రారా రారా తమ్ముడా, ఆ తమ్ముడా మల్లయ్యరో, ఓ తమ్ముడా మల్లయ్యరా, ఆ నువ్వు రారా తమ్ముడా, ఎక్కడున్నావు తమ్ముడా, ఆ తమ్ముడా మల్లయ్యరో, ఓ తమ్ముడా మల్లయ్యరా, ఆడి విల్లాలున్నమో తమ్ముడా మల్లయ్యరా, ఆ ఆడి విల్లాలున్నమో రారా రారా తమ్ముడా,
రారా తమ్ముడా, రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యలో, తమ్ముడా మల్లయ్యరా, నువ్వు రారా తమ్ముడా, ఎక్కడున్నావు తమ్ముడా, తమ్ముడా మల్లయ్యలో, తమ్ముడా మల్లయ్యరా, ఆరు ఇల్లాలున్నావో తమ్ముడా మల్లయ్యరా, ఆరు ఇల్లాలున్నావో రారా తమ్ముడా, ఆరు ఇల్లాలుంటివో అమ్మగారి ఇంటికో ఐలవేణి కట్టుకో మేమొస్తుంది తమ్ముడా, ఎంతమంది బలగమో ఏడుగురు అక్కలో ఏడుగురి తమ్ముడా, మేమొస్తుంది తమ్ముడు,
ఆడి విల్లాలుంటిమో అమ్మగారి ఇంటికో ఐలవేణి గట్టుకో మేమొస్తుంది తమ్ముడా, ఎంతమంది బలగమో ఏడుగురు అక్కలో ఎడుకతోటి తమ్ముడా మేమొస్తుంది తమ్ముడు, బండ్లనుక తమ్ముడా, బండ్లు కట్టి తమ్ముడా, ఆ పాదారు తమ్ముడా, ఆ బండ్లు కట్టి తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా, ఆ ఐలవే నీకొస్తిమో ఆ తమ్ముడా మల్లయ్యరా, ఆ బండి తోటి తమ్ముడా బండారు తమ్ముడా, కుడుకతోటి తమ్ముడా కుంకుమ తమ్ముడా, మేము తెస్తిమి తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా, ఆడి విల్లానున్నారా మక్కలోన ఉట్టరా, మంచిదేమో తమ్ముడా బండారు తమ్ముడా, జాడ చెప్పి తమ్ముడా, ఆ జాడ చెప్పితి తమ్ముడా, ఆ పిడికడేమో తమ్ముడా, ఆ బండారు తమ్ముడా, ఆ నువ్వు తెస్తే తమ్ముడా ఏడు గవ్వలు తమ్ముడా, ఆ ఎదురు ఇస్తే తమ్ముడా, ఆ పిడికడేమో తమ్ముడా, ఆ బండారు తమ్ముడా, ఒళ్ళె ఓసి తమ్ముడా, ఆ ఓ దోసిలొడ్డి తమ్ముడా, ఆ దోసిలొడ్డిది తమ్ముడా, ఆ ఐలవేణి బండరు బతుకమ్మ బండరా, ఆ బలగమాడిది తమ్ముడా సవలచ్చ మందరా, తల్లి బొల్లి గొల్లురా తగరటారుకున్నదో ఓ తమ్ముడా మల్లయ్యరో, మందమలుపవు తమ్ముడా, మందమలుపవు తమ్ముడా, నువ్వు మంద నిలుపవు తమ్ముడా, మంగదుడ్డు కట్టెరో దాములాయన తమ్ముడా, మందమలిపి తమ్ముడా, ఆకలాయన తమ్ముడా, ఆడి విల్లానున్నరా, నేను తోడా ఉడితిరా, నేను తోడా ఉడితిరా, తమ్ముడా మల్లయ్యరా, రారా తమ్ముడు,
బండలక తమ్ముడా, బండి కట్టి తమ్ముడా, పాదాలు తమ్ముడా, బండి కట్టి తమ్ముడు, తమ్ముడా మల్లయ్యరా, ఐలవేణి కొస్తిమో తమ్ముడా మల్లయ్యరా, బండితోటి తమ్ముడా, బండారు తమ్ముడా, కుడతోటి తమ్ముడా, కుంకుమ తమ్ముడా, మేము చేస్తిమి తమ్ముడు, తమ్ముడా మల్లయ్యరా, ఆడి పిల్లాలున్నారా మగలోనే ఉంటారా, మంచిదేమో తమ్ముడా, బండారు తమ్ముడా, జాడ చెప్పి తమ్ముడా, జాడ చెప్పి తమ్ముడా, బిడ్డడేమో తమ్ముడా, బండారు తమ్ముడా, నువ్వు చేసే తమ్ముడా, ఏడుగా పరు తమ్ముడా, ఎదురు ఇస్తే తమ్ముడా, బిడ్డడేమో తమ్ముడా, బండారు తమ్ముడా, కొల్లెవోసి తమ్ముడా, దోసిలోటి తమ్ముడా, దోసిలోటికి తమ్ముడా, ఐలవేణి బండరు, బతుకమ్మ బండరా, పల్వాడి తమ్ముడా, సవలక్ష మందరా, తల్లి కొల్లి కొల్లురా, కంటారు కొన్నదో తమ్ముడా మల్లయ్యరో, మందమలకవు తమ్ముడా, మందమలకవు తమ్ముడా, మందమలకవు తమ్ముడా, మంగదుడ్డు కట్టరు తమ్ముడా తమ్ముడా, మందమలిపి తమ్ముడు, ఆకలాయ తమ్ముడా ఆడి విల్లానున్నరా, నేను తోడా ఉడికిరా, నేను తోడా ఉడికిరా, తమ్ముడా మల్లయ్యరా, రారా తమ్ముడు,
రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరో, ఏడుగురు అక్కలో ఎడుకతోటి వస్తిమో ఐలవేని జాతర,
రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరు, ఏడుగురు అక్కలు ఏడుగుతోని వసిమో ఐలవేణి జాతర,
అమ్మగారి ఇల్లురా, తోడబుట్టి తమ్ముడా, ఐలేని మల్లన్నాకి, ఐలేని మల్లన్నాకి, అత్తగారి మైసమ్మాకి, అత్తగారి మైసమ్మాకి, ఆది మైసమ్మాకి, ఆది మైసమ్మాకి, అత్తగారి మైసమ్మాకి, ఆది మైసమ్మాకి.
అమ్మగారి ఇల్లురా, తోడబుట్టి తమ్ముడా.
ఎవరి కొబ్బరికాయలు తీసుకొని కొట్టురమ్మా, ఎవరి కొబ్బరికాయలు కొట్టురి. జరుగు బిడ్డ, అసలు జరుగు, అసలు జరుగురా, అసలు జరుగు. దేవుడు వచ్చినాడు. అయ్యయ్యో. కొబ్బరికాయలు ఎవరి వాళ్ళు కొట్టుకోరమ్మా. జరుగు బిడ్డ. అయ్యా
కొట్టినవా?
కొట్టినా,
అల్లకెళ్ళి ఒకటి కొట్టినవా?
కొట్టిండే ఒకటి, ఇంకోటి ఉంది.
ఆ ఒకటి
ఎవరి వాళ్ళు తీసుకోరమ్మా గవ్వలు. ఎవరి.